కబురు చేయండి, మింగేస్తాడు. జం జమా సచ్చం చనాకే సదానందం.
పోలీసు జులు, DCP Rajasekharam, Rajasekharam, DCP, police జులు.
చెప్పమంటే ఏం చెప్పను, నా గుండెల్లో ఆవేదన రగిలిపోతుంది, నా బిడ్డలకి అన్యాయం జరిగిపోతుంది, నా ప్రజలకి ఆకలి మిగిలిపోతుంది.
ఊరుకోరమ్మ, ఇప్పుడు ఏడిస్తే ఏం లాభం? పోయిన శీలాలు ప్రాణాలు తిరిగి వస్తాయా? ఇదిగోండి, దీనికంతటికీ కారణం ఆ డీసీపీ గారే. పాలకంటే స్వచ్ఛమైన మా సదానందాన్ని మూసేశాడు.
అది గట్టిగా రాయండి. అక్కడికి నేను చెప్పాను, అయ్యా ప్రతాపరావు గారు, సదానందం అంటే పేద ప్రజలకి ప్రాణం, తిరగబడితే అతనికి ప్రాణాలు ఇస్తారో తీస్తారో తెలీదు అని.
ఇంతకీ మీ నిర్ణయం ఏమిటండి?
ఆ డీసీపీని డిస్మిస్ చేయకపోతే నేను నా మంత్రి పదవికి రాజీనామా చేస్తాను.
ఏమిటి మీ సమాధానం?
కాల్చి చంపుతున్న వాళ్లే కన్నీళ్లు పెడుతుంటే సమాధానం ఏం చెప్పాలి సార్?
రాజశేఖరం గారు రాజీనామా చేస్తారట.
రాజకీయ నాయకులు అలా బెదిరిస్తారే తప్ప రాజీనామా చెయ్యరు సార్.
మిస్టర్ ప్రతాపరావు, వాళ్ళ స్వవిషయాలు మాట్లాడే హక్కు మనకు లేదు. వెంటనే సదానందాన్ని వదిలిపెట్టండి.
గొలుసులు కట్టిన కుక్కలను వదిలిపెట్టొచ్చు కానీ బోనుల్లో బంధించిన పులులను వదిలిపెట్టకూడదు sir.
I don't want any argument. Do as I say.
Certainly I will obey your orders. కానీ 24 గంటల్లోగా సదానందాన్ని, అతని వెనకాల ఉండి అల్లర్లు సృష్టిస్తున్న ఆ పెద్ద మనుషులిద్దరిని అరెస్ట్ చేస్తాను. Or else I will resign.
అది దీప, అది అమ్ము, నన్నేం చేయకు, అసలే బచ్చాగాన్ని.
లుచ్చలాగా వాక్కు, చెప్పేది విను. ఇదిగో ఈ క్యాసెట్ తీసుకెళ్లి ఆ రాజశేఖరానికి ఇవ్వు.
దండాలండి బాబు. ఎందుకంత గేదె పడ్డలాగా ఎండో నడుస్తావు? ఇప్పుడు నీ లెవెల్ సిటీ మొత్తం మోగిపోతా ఉంది.
మోగిపోతానే ఉంది. అంటే 24 గంటల లోపు మళ్ళీ మన అందరినీ మూసేస్తానని ఆ డీసీపీ పోలీసు వాళ్ళ మీటింగ్ లో తొడగొట్టి మరీ చెప్పాడంటండి బాబు.
తొడగొట్టినోడిని పడగొట్టడం మనకు అలవాటే కదా.
నాయనో జం జమా సచ్చం చనాకే.
ఎర్రికూతలకు ఎస్ఐ చెప్పరా
బాబు? ఈడిట ఏడ్చాడంటే నట్టింటో గుడ్డ గోపు కూసినట్టే, ఎవడి ప్రాణాలు నెట్ట నిలువునా లేచిపోయినట్టే.
అమ్మో, తిరిగి చేయబోకవయ్యా, వాళ్ళు జిల్లుమంటుంది.
అబ్బా, విషయం ఏమిటో చెప్పరా, అసలే మన రోజులు బాగులేవు.
ఆ భార్గవ్ గాడు నన్ను బచ్చా ఆడుకున్నట్టు ఆడుకుని ఈ క్యాసెట్ మీకు చూపించమన్నాయండి.
దుష్ట చతుష్టయానికి దుష్టాభివందనాలు.
అన్నో మంచి పవర్ఫుల్ తెలుగు మాట్లాడుతా ఉన్నాడు. ఈ తెలుగుదేశం మనిషా?
నిజమే, కానీ వాడి పగ పెట్టుకుని పాత ఫైల్ జరిగాడు కదా.
పాత ఫైళ్ళ అంటే మనం డబ్బు దుబ్బేసిన అడ్డ రోడ్డు తూరు ఫైళ్ళ?
అదొక్కటే కాదురా, ప్రజా వైద్యశాల అని ప్రభుత్వ అప్లికేషన్లో రాసి ప్రైవేట్ గా దాన్ని నడుపుకుంటూ లక్షలు లక్షలు సంపాదించి కోటీశ్వరుడు వాడు నిరూపించాడంటే 20 సంవత్సరాల్లో మనం సంపాదించిన డబ్బంతా వడ్డీ పెనాల్టీతో సహా ప్రభుత్వానికి కట్టాలి.
చూశారుగా, డీసీపీ ప్రతాపరావు మిమ్మల్ని పట్టుకోవడానికి 24 గంటలు టైం అడిగారు. కానీ నేను 12 గంటలు మాత్రమే మీకు టైం ఇస్తున్నాను. మీకు మీరుగా మీ నేరాలన్నీ అంగీకరించకపోతే ఈ క్యాసెట్ పోలీస్ స్టేషన్లో ఉంటుంది. జాగ్రత్త.
ఏంద్రన్నట్టు దిగాలు పడిపోయావా? రాజకీయం అంటే జోగం అని నీకు తెలుసు కదా.
ఏమండి రాజశేఖరం గారు, మీరు మన పార్టీ సిద్ధాంతాలకు వ్యతిరేకంగా స్వార్థంతో హత్యా రాజకీయాలకు ఒడిగడుతున్నారని మీ మీద రిపోర్ట్ వచ్చింది. దీనికి మీ సంజాయిషి ఏమిటి?
చెప్పమంటే ఏం చెప్పనండి, గాంధీ మహాత్ముడిని చంపిన దేశం ఇది, పొట్టి శ్రీరాముల్ని పొట్టలు పెట్టుకున్న సంఘం ఇది, ఏం చెప్పమంటారు?
అన్నోయ్, సీతకే సేన లేదన్న గుడ్డి సన్నాసులు పుట్టిన గట్టిది, నువ్వే చెప్పమాక.
చెప్పకపోతే ఎలాగండి? మీ మీద రిపోర్ట్ గురించి మేము వచ్చింది.
వాడలా చెప్పడు, నేను చెప్పిస్తాను.
భార్గవ, ఏమిటి ఇక్కడ మా ఆంతరంగిక సమావేశం జరుగుతోంది?
అంతరంగంలో హింస, పెదాల మీద హింస, అంతరంగంలో కుట్ర, అందరి ముందు నటించేది అమాయకత్వం. అంతేగా నీకు తెలిసిన రాజకీయం.
ఓయ్, ఈడ పెద్ద మనుషులు మాట్లాడుకున్నావు, నువ్వు బ్యాటరీ కొంచెం ఈక్ చెయ్యి.
ఈక్ చేయకపోతే చెరులోకి ఇసిరేస్తా.
విసిరావులేరా. వేసేవి తెల్లబట్టలు, దాని మీద పూసేవి రక్తపు మరకలు, చెప్పేది సమతావాదం, చేసేది మారణ హోమం. ఇవేగా మీ మంత్రి గారికి ఉన్న క్వాలిఫికేషన్స్.
బాబు, ఆయన అవినీతి పరుడని మీరు నిరూపిస్తే తక్షణం మంత్రి పదవి నుంచి తీసేస్తాం.
మీ పార్టీకి సిద్ధాంతాలుంటే 6 గంటల్లోపు మంత్రి ముసుగులో వీడు చేస్తున్న తాంత్రిక విద్యలన్నీ నిరూపిస్తాను. వీడిని పదవి నుండి దించి వీధుల్లోకి విసిరేస్తారా?
ఇదిగో కుర్రోడు అంటే పోట్ల గిత్తలాగా బుసలు కొట్టబాక. క్యాసెట్ తగలెట్టేశాం, లక్షలు దొరకవు.
ఒరిజినల్ క్యాసెట్ నా దగ్గరే ఉందిరా మూర్ఖ.
రాజశేఖరం, ఆ కుర్రాడేసిన నిందలకి మీ సమాధానం ఏంటి?
నేను నిర్దోషాన్ని నిరూపించుకోవడానికి సిద్ధంగానే ఉన్నాను. నేను అవినీతి పరుణని ఈ 6 గంటల్లో అతను నిరూపించగలిగితే నా పదవికి నేనే రాజీనామా చేస్తాను.
అవినీతి పరుడే కాదు, హంతకుడని కూడా నిరూపిస్తాను. అన్నమాట నిలబెట్టుకోవాలనే జ్ఞానం మీలో ఉంటే వీడికి రాజకీయ సమాధి కట్టి ఢిల్లీ నుంచి మళ్ళీ హైదరాబాద్ గల్లీల్లోకి విసిరి పారేయండి.
అతను దొంగ సాక్ష్యాలు సంపాదించకుండా మా జాగ్రత్తలో మేము ఉండాలి. మీరు ఇక్కడే ఉండండి. తమ్ముడు, ఎందుకైనా మంచిది, పోలీస్ సహాయం తీసుకో.
అన్నా
ఈ 6 గంటల్లో దారుణ మారణ హోమం జరిగిపో.
అట్లాగే.
I am very happy mister Bhargava. కానీ 6 గంటల గడువులో ఇవన్నీ నువ్వు సాధించగలవనే నమ్మకం నాకు లేదు.
నాకు నమ్మకం ఉంది సార్, మీరు అలర్ట్గా ఉండండి. నా ప్రాణం పోయినా పర్వాలేదు, కానీ అలాంటి మనిషిని ప్రజానాయకుడిగా ఉండనివ్వకూడదు. మీరు కడుదాసుని ఎక్కడున్నా అరెస్ట్ చేసి కస్టడీలో పెట్టండి. నేను రోజా దగ్గర దాచిన క్యాసెట్ తెచ్చిస్తాను.
రామచంద్రరావు,
సార్
నీతో పని పడిందయ్యా.
చెప్పండి.
నేను ఆ భార్గవ గారిని డైరెక్ట్ గా మర్డర్ చేయిస్తే ఆ కేసు నా మీద పడే ప్రమాదం ఉంది. వాడేమో సరిగ్గా 6 గంటలకి ఆ రోజా ఇంటి వైపుకి వస్తాడు. నువ్వు ఈ విమానాలు ఫ్లై చేస్తూ ఉండగా అవి యాక్సిడెంటల్ గా వాడి మీద పడి చచ్చిపోయినట్టుగా నువ్వు వాడిని చంపాలి.
ఓకే సార్, నా ఉద్యోగాన్ని మింగేసిన వాడిని నేను మింగేస్తాను. మీరు వెళ్ళండి సార్.
హలో,
నేను లతను మాట్లాడుతున్నాను.
ఓ డిక్షనరీ చూసి ఇంకా ఏమన్నా కొట్లు తిట్టబోతున్నావా?
సౌకర్యాలు కూలగొట్టడంలో, ప్రేమను భగ్నం చేయడంలో నువ్వు రికార్డులే బద్దలు కొట్టబో.
అవతల పెట్టేస్తాలే.
లేదు, అతని జీవితం సర్వనాశనం కానిదే నువ్వు వదిలిపెట్టావు. రాజశేఖర్ మీద నీకున్న పగరే తీర్చుకోవడానికి భార్గవ్ని పావులా ఉపయోగించుకుంటున్నావు. చూడు, నువ్వు ఆడదానివైతే, మనసున్న దానివైతే అతను నా విషవలయంలో చిక్కుకోకముందే కాపాడు. ఎవరు మీరు?
రోజా, అందులో క్యాసెట్ దాచాను, ఏం చేశావు?
లేదు,
లేదని తెలుస్తూనే ఉంది, ఏం చేశావని అడుగుతున్నాను.
తగలబెట్టేశాను.
డబ్బు కమ్ముడిపోయే ఆడది శరీరాన్ని కాదు అంతరాత్మను కూడా అమ్మేసుకుంటుందని నిరూపించావు నువ్వు. ఆ ఆధారాన్ని రూపుమాపినంత మాత్రాన ఆ రాజశేఖరాన్ని వదిలిపెడతాననుకున్నావా? వాడి ఇల్లు తగలబెట్టైనా సరే వేరే సాక్ష్యాన్ని తీసుకొస్తాను.
ఇందులో వాళ్ళ పతనం ఉంది, నీ ప్రాణం ఉంది. నిన్ను బ్రతికించుకోవాలని దీన్ని దాచిపెడుతున్నాను.
ఏమిటి ముఖం ఆనందంతో వెలిగిపోతుంది? ఏదైనా శుభవార్త విన్నావా?
శుభవార్తైనా అశుభవార్తైనా అదేదో మీ నోటే వినాలి.
అయితే ఒక నిజం చెప్పవే, నిన్ను ఇంతప్పటి నుంచి పెంచాను కదా, నీకు నా మీద కృతజ్ఞత ఉందా? కృతజ్ఞత ఉందా?
మీకు అనుమానం ఎందుకొచ్చింది?
ఈ మధ్య అభిమానాలు పణంగా పెట్టి ప్రాణాలు తీస్తున్నారులే.
చంపినా చంపించినా అది మీకే చెల్లును, మాకేం చేతనవుతుంది?
ఏమిటి చంపించడం నీ చేత కదా? నమ్మక ద్రోహి, పార్టీ టిక్కెట్ దొరకకుండానే సీటుకు పోటీ చేసేంతటి చావు తెలివితేటలు కలదానివే నువ్వు.
అన్నోయ్ తెచ్చావు.
శభాష్ తమ్ముడు, ఈ రెండు ఉపాధుల్ని ఆ పెద్దలతో కలిపేయండి.
అన్నోయ్, ఇవాళ బ్యాటరీ సాలదు, డైమో పెట్టించాల్సిందే.
కాదు, పెద్ద జనరేటర్ కావాలి.
మమ్మల్ని దౌర్జన్యంగా ఎందుకు తీసుకొచ్చారు?
స్వరాజ్యం మీ జన్మ హక్కు అయితే
దౌర్జన్యం చేయటం మా ప్రాథమిక హక్కులే.
విమానాన్ని నడపాలంటే పైలట్ కావాలి, కానీ పొగరబోతైన మగాన్ని మా ఇష్టం వచ్చిన దారిలో నడపాలంటే
ఆడికిష్టమైన ఆడదాని జుట్టు మా చేతిలో ఉండాలి.
అవతల థ్రిల్ అయిపోతుందండి బాబు.
కదా, ఇంకెందుకు గౌడికి ఎదురగడతావు?
అది కాదండి బాబు, ఆ డీసీపీ గారు మీకోసం బయట సిఆర్పీని కలిసి తిప్పిస్తాడండి. ఆడు ఏ క్షణంలో ఇక్కడికి రావచ్చు, మన పని థ్రిల్ అయిపోద్ది.
దాసు, ఆ డీసీపీ గారు బయట గస్తీ తిరిగేటట్టు చూడు, ఈ ఇంటికి ముందు తొక్కకుండా చూడు.
ఆడవారం నేను సొత్తగా.
అయ్యా జం జమా సత్యం చనాకే.
ఆడవాళ్ళు అడ్డం పెట్టుకుని ప్రాణాలు కాపాడుకునే మీరు మా బాబాయిని మోసం చేయగలరనుకుంటున్నారా?
ఎక్కువ మాట్లాడవంటే చెప్తాను.
నీ బ్యాటరీ ఇంకా ఛార్జింగ్ అవ్వలేదు.
అవునరా తమ్ముడు, ఆ భార్గవ్ గారు పెట్టిన గడువు ఇంకా 6 గంటలే ఉంది.
ముగ్గురు సొన్నరే మనల్ని ఎదురుగా పెట్టుకుని 6 గంటలకైనా ఎత్తగడుతున్నారన్నా.
అండి, మీ బ్యాటరీ డౌన్ అయిపోయిందన్నారుగా, ఇక మీ బుర్రలు పని చేయమండి. లేకపోతే ఏంటండి, ఎదురుకుండా ఇద్దరు ఆరు కూతుర్లు పెట్టుకుని కాలక్షేపం ఎట్ట అవుద్ది అని అడుగుతారేంటి? ఒకళ్ళు భరతనాట్యం, ఇంకోళ్ళు కథకళి లంకించుకున్నారనుకోండి, 6 గంటలేం కర్మ, తెల్లారులు థ్రిల్లే.
అట్టాగే ఇదిగో మన బ్యాటరీ ఛార్జింగ్ అయ్యే వరకు మీ ఇద్దరు డ్యాన్స్ చేయాల్సిందే.
చేయకపోతే?
చెయ్యకపోతేనా ఈ ఇల్లాలి బతుకు ఇది మగసల్లో ఎలయాలిగా మారిపోద్ది.
ఇదిగో మా పద్మ నేను చేయొద్దు.
అయితే మా తమ్ముడు కొరకు తీర్చు.